Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు చాలా మంచి విషయం చెప్దామని వచ్చాను. ఏంటంటే చాలామంది విజేతలు వాళ్ళ రహస్యాలు, విజయవంతులు అవడానికి వాళ్ళ రహస్యాలు ఏంటో అవి చూసి ఫాలో అయిపోతే మనం కూడా విజయ మార్గంలో నడవచ్చు. ఏంటంటే జీవితంలో ఏదో ఒకటి సాధించాలన్న పట్టుదలతో ఎంతోమంది ఉంటారు. కానీ వారికి మార్గదర్శకత్వం లోపిస్తూ ఉంటుంది. అంటే తెలియదు అనమాట ఎలా విజయం సాధించాలో. ప్రపంచంలో ఎంతోమంది విజేతలు ఉన్నారు. వారి అడుగుజాడల్లో నడుస్తూ చేస్తూ ఉంటే, వారి అడుగుజాడల్లో నడుస్తూ మనం విజేతలుగా మారచ్చు. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. అంటే ఆ మార్గం తెలియనప్పుడు అలాంటి మార్గంలో ఎవరైతే విజేతలుగా ప్రపంచంలో నిలిచి ఉన్నారో వాళ్ళ చదువుతూ వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారని గమనిస్తే మనం కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడవచ్చు. కానీ నీవు ఏమి సాధించలేవు, పని చేయలేవు అని మనల్ని వెనక్కి లాగే వ్యక్తులకు మనం ముందర దూరంగా ఉండాలి.
మనల్ని వెనక్కి లాగుతూ.
నువ్వు ఏదైనా చేయగలవు అని ప్రోత్సహించే వ్యక్తులతో స్నేహం చేయాలి. ప్రపంచంలో విజేతగా నిలిచిన వారిలో ఎంతోమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి. వాటిని మనం గమనిస్తూ ఉండాలి. అలా ఇంకొకటి ఏంటంటే అర్ధరాత్రి దాటాక నిద్రపోవడం, మధ్యాహ్నం సమయానికి నిద్రలేవడం వంటి అలవాట్లు కూడా మానుకోవాలి. ప్రపంచాన్ని శాసించిన విజేతలు ఎవరైనా పాటించిన మొదటి సూత్రము ఏంటంటే సూర్యుడి కన్నా ముందే లేవడం. మన ఉద్యోగ పని వేళలను బట్టి మన నిద్రను ఫిక్స్ చేసుకోవాలన్నమాట. తగిన నిద్ర, ఆహారం లేకుండా మనము ఆరోగ్యంగా ఉండలేము. ఉదయాన్నే సూర్యుని లేలేత కిరణాలు శరీరాన్ని తాకితే 100 రెట్ల శక్తి శరీరంలో చేరింది అనిపిస్తుంది. శరీరానికి చురుగ్గా అనిపిస్తుంది. కాబట్టి ఉదయపు ఎండకును శరీరాన్ని తాకేలా చూడాలి. అలాగే వ్యాయామం కూడా చాలా ముఖ్యం అన్నమాట. మన దగ్గర మన కోట్ల ఆస్తి ఉన్నా కూడా ఆరోగ్యం లేనప్పుడు మనం ఏది కూడా సాధించలేం. తగిన సమయానికి తినడం, వ్యాయామం చేయడం, తగినంత నిద్రపోవడం చాలా అవసరం. అలాగే మన మనసుకి ధ్యానం కూడా ముఖ్యం. అలవాట్లు మన ఆయుష్ని పెంచుతాయి. ఆయుష్ని పెంచినప్పుడు మనము ఏదైనా విజయాన్ని సాధించడానికి అవకాశాన్ని ఉందన్నమాట. ఇంకా మనం ఏం చేయాలంటే డబ్బును సంపాదిస్తేనే అనుకున్న పనులు సఫలమవుతాయి. కాబట్టి ఎట్లా పడితే అట్లా డబ్బులు సంపాదించకుండా కనీసం చిన్న సవ్య మార్గంలో డబ్బులు సంపాదించేందుకు తగినంత సమయాన్ని, ప్రణాళికను వేసుకోవడం చాలా అవసరం అన్నమాట. ఇంకా మనము విజేతలుగా సక్సెస్ అవ్వాలంటే ఇంకా ఏం చేయాలంటే ధనార్జనకు ఉపయోగపడే పనులను రోజులో కొన్ని గంటల పాటు చేయాల్సి వస్తుంది.
ధనార్జన కొన్ని గంటల పాటు పనిచేయాల్సి వస్తుంది.
ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, డబ్బు సంపాదనకు ధర్మ మార్గంలో ఉన్న పనులన్నీ కూడా మనం సవ్య మార్గంలో చేస్తూ వెళ్ళాలి. ఈ వీడియో కనుక మనకు నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి.